వైసీపీ కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి భర్త మైలవరపు దుర్గారావుపై సుత్తులతో మంగళవారం సాయంత్రం దాడి చేసిన జనసేన కూటమి. విజయవాడ చెరువు సెంటర్లో ఉన్న వైఎస్ఆర్సీపీ జెండా దిమ్మను పగలగొట్టిన జనసేన కూటమి తెలుసుకున్న వైసీపీ కార్పొరేటర్ భర్త మైలవరపు దుర్గారావు హుటాహుటిన అక్కడికి చేరుకొని ఎందుకు పగలగొట్టారని అక్కడ ఉన్న జనసేన కూటమి వారిని అడగ్గా మా ఇష్టం, ఇది మా ప్రభుత్వం అని చెప్పి వైసీపీ కార్పొరేటర్ భర్త మైలవరపు దుర్గారావును అసభ్య పదజాలంతో దూషించి ఆపై సుత్తులతో దాడి చేశారు. రక్తపు మడుగుల్లో భవానీపురం పోలీస్ స్టేషన్కి వెళ్లిన వైసీపీ కార్పొరేటర్ భర్త మైలవరపు దుర్గారావు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే ఇటువంటి దాడులకు దిగడం సరైంది కాదని, ఏదైనా జరిగితే ఎవరిని వదిలిపెట్టేది లేదని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో నలభై నాలుగో డివిజన్లో నేను వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి అండి. నా భర్త ఈరోజు వైఎస్ఆర్సీపీ జెండని పగలగొడుతున్నారు, అలాగే మనం పనులు చేసుకున్నటువంటి శిలాపలకాన్ని కూడా పగలగొడుతున్నారని చెప్పడంతో ఆయన ఒక్కడే ఈరోజు నాలుగున్నర టైంలో ఫోన్ వస్తే ఆయన ఇక్కడికి వచ్చారు, ప్రశ్నించారు. ఎందుకు పగలగొడుతున్నారని ప్రశ్నించినందుకు ఈరోజు ఒక పథకం ప్రకారమే ఆయన మీద దాడి చేయడం జరిగింది. అది చూడండి ఎంతవరకు గాయాలైనది, తల మీద అయింది, మెడ మీద కొట్టారు. కావాలని ఒక్కడిని చేసి ఈ ఈ కూటమి వాళ్ళంతా కలిసి ఆయన మీద దాడి చేశారు. ఈరోజు ఆయనకి ఏదైనా జరిగితే నేను మాత్రం ఇక్కడే కూర్చొని ధర్నా చేస్తాను. ఇంతవరకు నేను ఎక్కువ ఎక్కువ ఎవరితో కూడా మాట్లాడలేదు, కానీ నా భర్తకు కానీ ఏదైనా జరిగితే నేను ఊరుకునే ప్రసక్తే లేదు. ఇదే సెంటర్లో ఎక్కడే కూర్చొని ఏ ఏ దిమ్మ కోసం అయితే వాళ్ళు నా భర్త మీద దాడి చేశారో ఆ దిమ్మ నెక్స్ట్ జనసేన దిమ్మ పెడదామని ప్రయత్నించారు. ఆ దిమ్మ ఎలా ప్రయత్న పెడతారో నేను కూడా చూస్తాను ఈరోజు. అంతేగాని ప్రశ్నిస్తే చంపేస్తారా మనుషుల్ని? మేము చేసిన తప్పేంటి? వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకోవడమేనా? వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకున్నంత మాత్రాన మనుషుల్ని చంపేస్తారా? అది ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళయింది? ఓ సంవత్సరం అయిపోయిందా? ఆరు నెలలు అయిందా? ఎంతకాలం అయిందండి ప్రభుత్వం వచ్చి? ఒక్క నెల అయింది. నెలల్లో ఎన్ని ప్రాంతాల్లో ఎంతమంది దాడులకు గురవుతున్నారు? వాళ్ళు రక్తం కళ్ళను చూస్తే గానీ వాళ్ళకి మనశ్శాంతి కలగట్లేదు. ఈ రోజు నా భర్త చాలా ఇదిగా ఉన్నాడు, బాధగా ఉన్నాడు. నేను ఇంతకన్నా ఒక భార్యగా నా ఆవేదన, ఎందుకంటే మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఇలాంటి దాడులు జరిగితే మీకు ఎలా ఉంటుందో ఆలోచించండి. ఒక భార్యగా, ఒక ఆడదానిగా, ఒక ఆడదాని కన్నీరు ఎంతకైనా మీకు దిగజారుస్తుంది. అదొకటి గుర్తుంచుకోండి. ఏ మీకు మీ ఇంట్లో ఉన్నారుగా, మీ పెద్దలు ఉన్నారుగా, చెప్పుకోలేరా? ఇలాంటి దాడులు చేయమని చెప్తున్నారా? ప్రభుత్వం చెప్తుందా ఇలాంటి దాడులు చేయమని? వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకుంటే వాళ్ళు కొట్టేయండి, లేకపోతే చంపేయండి, లేకపోతే వాళ్ళ ఇంటి మీదకి దాడులు చేయండి అని చెప్తున్నారా ఎవరైనా? ఏంటండి ఇది? ఏ ప్రభుత్వం అండి? కొంచెం ఆలోచించండి. అధిష్టానాన్ని కూడా మేల్కోనండి, దాడులు ఆపమనండి. చెప్తారు మళ్ళీ మేము దాడులు చేయమంటలేదని చెప్తున్నారు. ఎక్కడ అవుతున్నాయి దాడులు? చూడండి వాళ్ళు నా భర్త ఎలా ఉన్నాడు. ఇది ఒక భార్యగా, ఒక ఆడదానిగా ఆవేదన అండి, అంతే అర్థం చేసుకోండి. నా భర్త ఏనైతే మాత్రం ఎవరిని విడిపించే ప్రసక్తి అయితే లేదు. ఎవరినైనా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. పోలీసుకి ఇంటిమేషన్ ఇచ్చామండి, కేసు పెట్టామండి.
దాడులు చేసిన వాళ్ళు గుర్తుపడతారా?
ఆ టైంలో నేను మాత్రం ఇంట్లో ఉన్నాను. తను ఒక్కడే వచ్చాడు ఇక్కడికి, ఒక్కడే వచ్చాడండి. ఒక్కడే వచ్చి అడిగినందుకు ఆ సుత్తులు కూడా మీరు పోలీసుల వెహికల్లో చూడొచ్చు, ఎలాంటి సుత్తులు ఉన్నాయో. ఒక దిమ్మ పగలగొట్టాలంటే ఎలాంటి మన వస్తువు వాడతామో మీరు చూడొచ్చు.
దేంతో దాడులు చేశారండి?
సుత్తండి, సమ్మిట అంటండి, సమ్మిట అంటండి. నాలుగున్నర ప్రాంతాల్లో ఎవరుంటారండి? ఎవరికి వాళ్ళు పడుకుంటారు. నాలుగున్నర టైం అంటే కావాలని పథకం ప్రకారం చేసినట్లు లెక్కే అయితే ఏ మినిట్లో మనుషులు కొడితే ఎలా ఉంటది?